అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Sarpanch ఎన్నికలకు సంబంధించి ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి వంద లైక్లు, వంద సబ్స్క్రైబ్లు టార్గెట్ పెడుతున్నాను. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో చూద్దాము, తెలంగాణలో నిలిచిపోయిన ఎన్నికల కోడ్. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలను నిలుపుదల చేస్తూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. అయితే మొదటి విడత నోటిఫికేషన్ వెలువడిన కొన్ని గంటల్లోనే హైకోర్టు తీర్పు రావడంతో తొలి రోజునే నామినేషన్ల స్వీకరణ అయితే నిలిచిపోయింది. అయితే ఈ నెల ఇరవై తొమ్మిదిన జారీ చేసిన నోటిఫికేషన్ను తక్షణమే నిలిపివేసినట్లు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే తదుపరి నోటిఫికేషన్ వచ్చే వరకు ఈ నామినేషన్ల స్వీకరణ నిలిపేయాలని ఆదేశిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. నిన్న ఉదయం ప్రారంభమైన నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం సాయంత్రానికి నిలిచిపోయినట్లు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఇప్పుడు ప్రభుత్వం ముందు మూడు ఆప్షన్లు అయితే ఉన్నాయి. అందులో మొదటిది సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ స్టే ఏదైతే వీళ్ళు గవర్నర్ దగ్గర మనకేంటి ఒక స్టే, ఒక జీవో అయితే పంపించినారనమాట, పెండింగ్లో ఉంది ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్కి సంబంధించి. దాని మీద అప్రూవల్ రాకముందే తెలంగాణ గవర్నమెంట్ వీళ్ళు ఒక జీవో రిలీజ్ చేసేసి ఇక మేము కండక్ట్ చేస్తాము ఎలక్షన్ అనేసి, ఎన్నికలు కనెక్ట్ చేస్తాం కండక్ట్ చేస్తాం అని చెప్పినారనమాట. సో దానిపైన స్టేస్ అయితే ఉన్నాయన్నమాట ఇప్పుడు ఏమంటారు హైకోర్టులో. అండ్ మనకు ఇక్కడ ఏంటంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ స్టే ఎత్తిస్తే ఒక ఆప్షన్ అనమాట. దాంతో వీళ్ళు ఈ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో బీసీ రిజర్వేషన్లు పెంచి ఇక వాళ్ళైతే ఎలక్షన్స్ కండక్ట్ చేయొచ్చు. లేదు అంటే సెకండ్ ఆప్షను పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించాలన్నమాట. హైకోర్టు ఆదేశాల మేరకు స్థానిక సంస్థల ఎన్నికలు త్వరగా నిర్వహించాలనుకుంటే పాత రిజర్వేషన్లు అమలు చేస్తూ ఎన్నికల ప్రక్రియలో ముందుకు సాగడం రెండో ఆప్షన్. లేదా ప్రభుత్వం దీనిపై సుప్రీంలో పిటిషన్ వేయకపోయినా, ఒకవేళ పిటిషన్ వేసినప్పటికీ జీవో నెంబర్ తొమ్మిది స్టే ఎత్తివేయకపోతే ఎత్తివేయకపోతే ఉన్న మరో ఆప్షన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ బదులు పాత రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించడం. అయితే గవర్నర్ దగ్గర ఏదైతే ఉంది కదా మనకు ఆమోదము, చట్ట సవరణపై దృష్టి పెట్టడము, ఈ గవర్నర్ ఆమోదం లేకుండానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు జీవో నెంబర్ తొమ్మిదిను జారీ చేయడంపై హైకోర్టులో వాదోపవాదాలు జరిగాయి. ఈ జీవోకు చట్టబద్ధ సవరణ మరో చేయడం మరో ఆప్షన్గా చేయవచ్చు. అయితే ఇప్పుడు మనకు గవర్నర్ దగ్గర ఉంది కదా, సో దీన్ని మనకు హైకోర్టులో చట్టబద్ధంగా సవరణ చేసి అప్రూవల్ తెచ్చుకుంటే కూడా మనము ఈ ఎలక్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. మరి కాంగ్రెస్ సర్కార్ ఏ విధంగా అడుగులు వేయబోతుందో కూడా తెలుసుకుందాము. అయితే ఈ మూడు ఆప్షన్లు సులువుగా ఎంచుకొని అమలు చేసే పరిస్థితి అయితే లేదు. కాకపోతే సుప్రీం సుప్రీంకోర్టుకు తలుపులు తట్టే అవకాశం మాత్రమే ఎక్కువగా ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. సో ఇదన్నమాట లేటెస్ట్ న్యూస్. మరి దీనిపైన ఎటువంటి తాజా అప్డేట్ మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని మిత్రులతో షేర్ చేయండి వాట్సాప్లో. Thanks for watching. జై హింద్.